Hi friends, welcome back to my channel. So ఈరోజు మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? Ramzan ఎక్స్పోకండి. యాక్చువల్గా ఇది లాస్ట్ డే, రేపు Ramzan అనగానే ముందు రోజు వచ్చాము, అదే లాస్ట్ డే అనమాట. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము ఇక్కడికి రావాలి రావాలి అని, కానీ అస్సలు కుదరట్లేదు. ఈ వీడియోకి సంబంధించిన షార్ట్స్ నేను ఆల్రెడీ ముందే అప్లోడ్ చేశాను, ఎవరన్నా చూడకపోతే చూడండి. ఈ వీడియో అప్లోడ్ చేయడానికైతే కాస్త టైం పడుతుంది, ఏమనుకోవద్దు, లాంగ్ వీడియో కదా, కొంచెం నాకు టైం పట్టింది. వేరే వేరే వీడియోస్కి ఎడిట్ చేయడానికే నాకు సరిపోయింది. ఈ ఎక్స్పోలోకి అడుగు పెట్టి పెట్టంగానే కిడ్స్ ప్లే ఏరియా కనిపించింది అండి. ఇంకా కిడ్స్ ప్లే ఏరియా కనిపించగానే మన పిల్లలు ఎవరన్నా కాస్త ఆగుతారా? అస్సలు ఆగరు. సో బోటింగ్ ఉంది, లెఫ్ట్లో ఆడుకునేదానికి జంపింగ్ అనేసి అన్ని రకాలు ఉన్నాయి. వాళ్ళు మేమంటే మేము ఆడతాం, మేమంటే మేము ఆడతామని చెప్పి కంటిన్యూస్ గోల పెడుతూనే ఉన్నారు. సరేలే రిటర్న్ వెళ్ళేటప్పుడు ఆడుకుందామని చెప్పి వాళ్ళని మేము తీసుకొని వచ్చేసాము. ఇక్కడ కొద్దిగా ముందుకు వచ్చి చూస్తే ఫ్రిడ్జ్కి మనం పెట్టుకుంటాం కదా మ్యాగ్నెట్స్, అవి కనిపించింది. అవి తీసుకుందాం అనుకున్నాను, కానీ ఈచ్ వన్ కాస్ట్ చెప్పారండి 150 దాకా. సరే రిటర్న్లో తీసుకుందాం, ఫస్ట్ అసలు లోపల ఏమున్నాయి, ఇంకా ఏమన్నా వెరైటీస్ దొరుకుతాయా అని చెప్పి లోపలికి వెళ్ళాము. తీరా చూస్తే లోపల ఇంకా అస్సలు మ్యాగ్నెట్స్ కానీ అలాంటి సంబంధించింది ఏమీ లేదు, ఓన్లీ బయట ఒక్కటే ఉంది. లోపలికి ఎంటర్ అయ్యంగానే మొత్తం మనకి ఆ బట్టలే అండి, మొత్తం మనకి క్లాత్స్కి సంబంధించింది, ఇలా చెప్పల్స్, జ్యువెలరీ అన్నీ వీటికి సంబంధించిందే ఉంది. అండ్ లేడీస్కి అయితే బీభత్సమైన కలెక్షన్ కనిపించిందండి. ఆ కలెక్షన్స్ చూస్తూ ఉంటే నా రెండు కళ్ళు సరిపోలేదు. ఇటు నేను షూట్ చేయాలా, అటు కొనుక్కోవాలా, అటు చూడాలా, అసలు నాకే అర్థం కాలేదు. ఆ రేంజ్లో ఉంది. చూస్తేనేమో అన్నీ తీసేసుకోవాలి అని అనిపించింది, కానీ ఒక్కొక్క దగ్గర కాస్ట్ అడుగుతుంటే బాబోయ్ రేట్లు మాత్రం ఆకాశాన్ని అంటుతుందండి. ఏదో ఎక్స్పో కదా, చాలా తక్కువ కాస్ట్కి ఉంటాయి అనుకొని నేను ప్రతి చోట కాస్ట్ అడుగుతూ వెళ్తున్నాను. కానీ మనకి అస్సలు చాలా అంటే చాలా తక్కువ షాప్స్లోనే మనకి స్టాల్స్లోనే 500 రూపీస్ అలా ఉంది. అవి నేను పర్టికులర్గా మీకోసం షూట్ చేశాను, ఎక్కడ తక్కువ కాస్ట్ ఉందని. మిగతావి ఎక్కడైతే మనకి ఆ కాస్ట్ పెట్టి లేదో అవన్నీ చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్. ఇంకా నేను వాటి జోలికి కూడా పోలేదు. అడిగాను, అవునా ఓకే అని చెప్పి ఆ కలెక్షన్ మాత్రం మీకు చూపించేసి నేను నెక్స్ట్ దీనికి వెళ్ళిపోయాను.
నెక్స్ట్ స్టాల్లోకి ఎంటర్ అయ్యాను. కాకపోతే చాలా అంటే చాలా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చారండి. కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఇలాంటిది ఇంకెక్కడన్నా పెడితే మాత్రం ఈసారి మిస్ అవ్వకుండా వెళ్ళి చూడండి. మేబీ నాకైతే ఎక్స్పెన్సివ్ అనిపించింది, కానీ మీకు అలానే అనిపించాలి అని చెప్పి రూల్ ఏం లేదు. కలెక్షన్ అయితే నాకు చాలా వరకు కొన్ని చూసినవి, కొన్ని అయితే అస్సలు చూడనివి అయితే కూడా నేను చూశాను. అవి నాకు చాలా బాగా నచ్చింది, తీసుకుందామని చెప్పి దాని కాస్ట్ అడిగితేనే వాళ్ళు 1000 రూపీస్, 2000 రూపీస్ అన్నారు. సో అదైతే నాకు ఇదిగోండి ఇదే, ఇవైతే 3000 రూపీస్ అంటండి. బా నాకైతే అమ్మ వద్దులే అనిపించి నేను వెనక్కి వచ్చేసాను. కొన్ని అయితే 10,000 కూడా చెప్పారు. దీనికి 10,000 పెట్టాలా, అంత ఉంటాయా అని చెప్పి నాకు డౌట్ వచ్చి ఓకే వెనక్కి వచ్చాను. మీకు కలెక్షన్ మాత్రం చూపిస్తున్నాను, ఎక్కడి నుంచి ఎవరెవరు వచ్చారు, ఏ కలెక్షన్ ఉంది ఏంటి అని చెప్పి మాత్రమే నేను ఇక్కడ ఈ వీడియో మొత్తం చూపించాను. సో మీకు బ్రీఫ్ ఐడియా వస్తుంది కదా. ఇలా కాస్ట్ పెట్టిన దగ్గర మాత్రం నేను ఇలా జూమ్ చేసి పెట్టి కాస్ట్ కూడా చూపించాను. సారీ అండి ఇంత లేట్గా నేను మీకు పోస్ట్ చేస్తున్నందుకు, బట్ నాకు తప్పలేదు, అందుకే వెంటనే అది ఉన్నప్పుడే షార్ట్స్ పెట్టేశాను. యాక్చువల్గా ఇది ఇలా ఉంటుందని తెలిసినంటే నేను ముందుగానే వెళ్ళి కాస్త ఇంకా బాగా షూట్ చేసి అప్డేట్ చేసి ఎడిట్ చేసి పెట్టుంటాను. కానీ ఫస్ట్ టైం కదా, నేను ఈసారి నుంచి కేర్ తీసుకుంటాను, తొందరగానే ఇవన్నీ పెట్టడానికి ట్రై చేస్తాను. కుర్తీస్ కూడా అన్నీ అంటే చాలా అంటే చాలా బాగున్నాయి అసలు, చాలా డిఫరెంట్ కలెక్షన్. నాకు రిపీటెడ్ కూడా అలా అని అనిపించలేదు, అలా అని తీసుకోవడానికి అవ్వలేదు. కానీ అబ్బా ఇవి చూసారా ఎలా ఉందో, అబ్బబ్బబ్బా నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ రేట్ చూసారా, 500 రూపీస్ అంట. ఇంకా సరేలే అని ఈ స్టాల్లోకి వెళ్ళాను. ఇక్కడ ఇయర్ రింగ్స్ చూశాను. సో ఇది మనకి మామూలుగా రెగ్యులర్గా దొరికేది, కానీ కొన్ని మాత్రం చాలా యూనిక్గా అనిపించింది. ఆ కలెక్షన్ నేను చాలా రేర్గానే చూశాను. సరే తీసుకుందామని చెప్పి షాప్లోకి వెళ్ళాను. బట్ నాకు 2 పెయిర్స్ ఇయర్ రింగ్స్ బాగా నచ్చాయి, అవి తీసుకున్నాను. అండ్ హెయిర్స్కి పెట్టే బ్యాండ్ ఒకటి తీసుకున్నాను. మొత్తం మీద నేను ఇక్కడికి వచ్చి తీసుకున్నవి అవే. కానీ కలెక్షన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. బట్ ఎందుకులే మనీ వేస్ట్ చేయడం, మనకెప్పుడు రెగ్యులర్గానే దొరుకుతుంది కదా అని చెప్పి అవి మాత్రమే నా దగ్గర అస్సలు లేనివే తీసుకొచ్చాను. కాకపోతే అక్కడ కూడా నేను ఒకటి మోసపోయాను.
ఒక pair of ear rings break అయ్యి ఉంది. నేను ఎక్స్చేంజ్ చేసుకోవడానికి కూడా లేదు, ఎందుకంటే ఆ రోజే ఎక్స్పో కూడా లాస్ట్ డే కాబట్టి. వీడియో షూట్ చేస్తూ ఉండడం వల్ల నేను దాన్ని గమనించుకోలేకపోయాను. సరే అని చెప్పి ఇంకేం చేస్తాను, నేను ఇంటికి వచ్చాకే చూసుకున్నాను. ఇంకా ప్రతిదీ ఒక లెసనే అన్నట్టు నేను దాన్ని తీసి పక్కన పెట్టాను. ఎలాగైనా దాన్ని రెడీ చేసుకొని యూజ్ చేసుకోవాలి అని చెప్పి ట్రై చేస్తున్నాను. దేన్ని కూడా వేస్ట్ అని చెప్పి నేను పడేయను. సో చూద్దాం అది ఎలా రెడీ చేసుకొని యూజ్ చేస్తాము అనేది నేను ఇంకో వీడియోలో చెప్తాను. ఇలా ముందుకు వెళ్తూ ఉంటే అస్సలు ఎన్ని స్టాల్స్ అండి బాబోయ్, అన్ని స్టాల్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు ఇది చూస్తుంటే మీరు ఏమనుకున్నారు, ఒకే దగ్గర ఇన్ని స్టాల్స్ ఇన్ని. ఇక్కడ మీరు ఇంకొకటి గమనించాలి, జెంట్స్కి చాలా అంటే చాలా తక్కువ ఉందండి. లేడీస్ కలెక్షన్ మాత్రం అదిరిపోయింది. Even slippers, hand bags, home decor అన్నీ లేడీకి సంబంధించిందే చాలా ఎక్కువ ఉంది. ఈ టాప్ చూసారా, ఈ టాప్ ఎంత ఉంటుందో మీరు నాకు గెస్ చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ప్రైస్ నేను తర్వాత లాస్ట్లో చెప్తాను, అది అంత ఉంటుందా లేదా అనేది కూడా నేను మీకు చెప్తాను. తీసుకున్నానా లేదా అనే విషయం కూడా నేను ఇంకొక వీడియోలో చెప్తాను. అదైతే నాకు మా హస్బెండ్కి చాలా బాగా నచ్చింది ఆ టాపు. సరేలే అని చెప్పి ఇంకంతా ఫినిష్ చేసుకొని మా పిల్లలు ఆ గేమ్స్ ఆడాలి అని చెప్పి ఏడుస్తుంటే బయటకు వచ్చేద్దామని చూసాము. కానీ ఇక్కడ బయట కూడా చాలా అంటే చాలా స్టాల్స్ ఉన్నాయి. ఇంటికి సంబంధించినవి, హోమ్ డెకర్కి సంబంధించినవి కూడా పెట్టారు. నేను ఇలాంటి స్టాల్ అయితే రేర్గానే చూస్తాను. అంత పెద్ద స్టాల్ ఇది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫైనల్గా ఇక్కడ మేము ఫొటోస్, వీడియోస్ కొన్ని తీసుకునేసి రిటర్న్ ఇంకా మా పిల్లలకి ప్లే ఏరియాలో ఆడిపించి రిటర్న్ వెళ్ళిపోయాము. ఆ ప్లే ఏరియా వీడియోస్ నేను షార్ట్స్లో పెట్టాను, చూడండి. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.